who are underserved, who don't get the opportunity are able to benefit from it. thank you to all of you and thank you for providing me with this opportunity to share some of my thoughts with all of you. sorry i can't speak telugu and that's why my colleague pradeep expressed the things that he wanted to say. లేదంటే ఐఐటిలో ఎన్ఐటిలో చదివే విద్యార్థులకి ఒక సిక్స్ సెవెన్ మంత్స్ ముందర వస్తుంది కానీ ఆ రికార్డు తిరగదోస్తూ సెవెన్ మంత్స్ ముందర అంటే బేలో సర్టిఫికేట్ వస్తే అక్కడ ఐదు నెలలు ఇక్కడ మూడు నెలలు ఎయిట్ మంత్స్ ముందు ఆ జాబ్లు రావడం మేము మా కాలేజీ విద్యార్థులు మహబూబ్ నగర్ జిల్లా అందరం కూడా మీకు రుణపడినకి ప్రత్యేకంగా తెలియజేస్తూ